హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను నా జీవితంలో జరిగిన సంఘటన ఒకటి చెప్తాను. అంటే నా బాల్యంలో జరిగిందనమాట. అందరూ ఎక్కడ ఆపకుండా చూడండి, ఎందుకంటే అందరికీ ఉపయోగపడి ప్రతి ఆడపిల్ల తల్లులు తప్పకుండా చూడాలి. ఎందుకంటే తల్లే కదా, ఆడపిల్లల్ని తీర్చిదిద్దాల్సిన తల్లే కాబట్టి అందరూ తప్పకుండా ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ అందరూ చూడండి తప్పకుండా. ఈ వీడియో అందరికీ ఉపయోగపడే వీడియో. నా బాల్యంలో జరిగిన సంఘటన నేను చెప్తాను. నేను చిన్నప్పుడు మా అమ్మమ్మ దగ్గర పెరిగానండి. అమ్మ వాళ్ళు వేరే ఊర్లో ఉండేవాళ్ళు మా చెల్లితో. నేను మటుకి అమ్మమ్మ దగ్గర పెరిగేదాన్ని. అమ్మమ్మకి మా అమ్మ ఒక్కటే సంతానం కాబట్టి ఇక ఎవరు లేరనమాట వాళ్ళకి. ఇంకా అందుకని నన్ను చిన్నపిల్లప్పుడే తీసుకెళ్ళి ఆమె దగ్గర పెంచుకుంటుందన్నమాట. పెంచుకుంటూ చాలా గారాబంగా చాలా గారాబంగా పెంచింది నన్ను. ఒక ఏ పని చెప్పేది కాదు. కొట్టుకాడికి నేను తేపకి పావలా ఏదో ఒకటి కొనుక్కోవటానికి కొట్టుకాడికి రెండు మూడు సార్లు కొనుక్కో కొనిపెట్టమని గొడవ చేస్తుంటే ఇంట్లోనే నేను కూడా ఖాళీగానే ఉంటున్నానని తనే కొట్టు పెట్టిందండి నా కోసం. నువ్వు తిన మా అమ్మాయి తిన్నాన్ని తినదు మిగతా అమ్ముకుంటాము అని, నేను కూడా ఖాళీగానే ఉంటున్నాను కదా చిల్లర కొట్టు పెట్టుకుంటానని మా తాతయ్య చెప్పి చిన్న బొంకు లాంటిది ఒకటి పెట్టి దాంట్లో అన్ని ప్యాకెట్లు తినేవి అవి పెట్టుకునేది. నేను తిన్న ఎప్పుడు ఏం తీసుకున్నా కూడా ఏమీ అనేది కాదు. పిల్ల తిన్నంతవరకు తినేది, మిగిలిన మిగిలినవి అమ్ముకుంటాం అనేది ఎవరినైనా ఏమన్నా అంటే. అంత గారాబంగా పెంచింది మా అమ్మమ్మ. అయితే ఆమె పొద్దున పూట పొద్దున్నే ఐదున్నరకే కొట్టు తీసేది, సాయంత్రం ఎనిమిదింటి దాకా కొట్టులోనే ఉంటుంది అనమాట. మధ్యలో మధ్యలో వచ్చి పనులు చేసుకుంటూ ఉండేది. అయితే నాకు అప్పుడు వయసు వచ్చేసి పదేళ్ళు ఉంటాయో, ఎనిమిది తొమ్మిది పదేళ్ళు ఉంటాయి. నా పిల్లలు అనమాట, ఆడపిల్లలు ఒక పది మంది నాకు బాగా ఫ్రెండ్స్ ఉన్నారు. పది మంది ఫ్రెండ్స్ ఉంటే ఇక అందరం ఇలాగే ఆడుకుంటున్నాం అనమాట. సాయంత్రం ఏడో ఏమో అయింది అప్పుడు టైం. మా అమ్మమ్మ కొట్లో ఉంది. నేనేం చేశానంటే, రాండి రాండి మా అమ్మమ్మ కొట్లో ఉంది, మా అమ్మమ్మకి చెప్పకుండా మనం నేను అన్నం వండుతాను, మా అమ్మమ్మని సర్ప్రైజ్ చేద్దాము, ఏ ఆమెకు తెలియకుండా అన్నం వండాలి నేను అని వాళ్ళ సాయం తీసుకొని, మా ఫ్రెండ్స్ సాయం తీసుకొని నేను ఎన్ని బియ్యం వేయాలి, ఎంత ఎసురు పెట్టాలి. అప్పుడు గ్యాసులు ఇవన్నీ ఉండవు అనమాట, కట్టెల పొయ్యిలే, కట్టెల పొయ్యి మీదే వండాలన్నమాట. ఇది ఇల్లు అయితే పక్కనే ఇంకో పాక వేసి ఆ పాకలో కొట్టు పెట్టారనమాట. ఆ పాకలో కొట్టు పక్క అక్కడ కూర్చునేదామా, పక్కనే ఒక ఇల్లు మాది. అయితే కట్టెల పొయ్యి మీదే అన్నం అన్నం కూరలు వండేది మా అమ్మమ్మ. అయితే సరేనని మా ఆ ఫ్రెండ్స్ని తీసుకొని నేను పుల్లలు పొయ్యి వెలిగించి వాళ్ళ వాళ్ళ సాయం తీసుకొని, అంటే వాళ్ళలో ఒక్కొక్క అమ్మాయిలు బాగా పని తెలిసిన వాళ్ళు ఉన్నారనమాట, అన్నం వండటం అవి తెలిసిన వాళ్ళు ఉన్నారనమాట. వాళ్ళ సాయం తీసుకొని నేను అన్నం వండాను అనమాట. అన్నం వండి పక్కన పెట్టాము చెప్పకుండా.
పెట్టినాక ఇంకా కాసేపు కూర్చొని మా అమ్మమ్మ ఏం చేసింది, పొద్దుపోతుందమ్మా అన్నం వండాలి, మా పిల్ల అసలే ఆకలికి ఉండలేదు, ఏడిసిద్ది గోల చేసిద్ది, నేను అన్నం వండాలని కొట్టుకాడ నన్ను కూర్చోబెట్టి ఇంట్లోకి వచ్చింది. ఇంట్లోకి రాగానే ఏముంది, అన్నము తెప్పాలి చూద్దాం అనేసరికి అన్నం వేడిగా కనపడింది. ఇదేంటి నేను అన్నం వండలేదు, అన్నం ఎవరు వండారు ఎవరు వండారు అని చెప్పి అందనమాట ఆమె. అనేసరికి ఇక అప్పుడు మేము పక్క పక్క నవ్వుకుంటా, మేమే వండాను, నేనే వండాను అన్నం, నేనే వండాను అంటే, నీకు ఎలా చేత అయింది, నీకు చేత కాదు కదా అన్నం వండటం అందనమాట మా అమ్మమ్మ. అంటే నేను అమ్మాయి సాయి సాయి అమ్మాయి ఇంకో వేరే అమ్మాయి ఉంది కదా, ఆ అమ్మాయి సాయం తీసుకొని ఎలా వండాలో అడిగి అడిగి తెలుసుకొని వండాను, నువ్వు కొట్లో కూర్చున్నావు కదా అందుకని నేను వండాను అని చెప్పా. అసలు ఆ రోజైతే చాలా పొగిడిందండి మా అమ్మమ్మ నన్ను. నా బంగారం నా బంగారం అని చాలా పొగిడింది. అయితే ఇక అంత గారాబంగా పెరిగాను నేను. చిన్న వయసులోనే ఇక పదిహేను ఏళ్ళకి పెళ్ళి అనమాట. పిల్లలతో ఆడుకుంటా ఉన్నాను. ఆడుకుంటుంటే మా అమ్మమ్మ వచ్చి, అమ్మ నీకు ఈరోజు పెళ్ళి చూపులు, రామ్మ జడేస్తాను అని పిలిచిందనమాట. చాలా గారాబంగా ఏ పనులు నేర్పలేదు నాకు. నేను ఎప్పుడు ఆటలు ఆటలు చదువు కూడా సిక్స్త్ క్లాస్ వరకే చదువుకున్నాను, చదువు కూడా అవ్వలేదు. ఎందుకంటే గట్టిగా కొట్టేవాళ్ళు కాదు, తిట్టేవాళ్ళు కాదు నన్ను, అంత గారాబంగా పెంచిందనమాట. ఎప్పుడన్నా మా తాతయ్య అరిసేవాడు కానీ ఆమె మటుకి అసలు నోరెత్తి ఏమీ అనేది కాదు. అయ్యేసరికి ఏమైందంటే పిల్లలతో ఆడుకుంటున్నాను అంట, బొమ్మలు అలాంటివి పెట్టుకొని ఆడుకుంటుంటే, అమ్మ పెళ్లి సంబంధం వస్తున్నారు ఈరోజు నీకు, రామ్మ జడేస్తానంటే, వస్తానుండమ్మా, ఈ ఒక్క ఆట ఆడుకొని వచ్చేస్తానుండమ్మా, వాళ్ళని అక్కడ చూసి అప్పుడు వచ్చేస్తాను, ఆ రోడ్డు మీద చూడంగానే వచ్చి జడ వేయించుకుంటా. అసలు పెళ్ళి అంటే ఏందో ఇవన్నీ వివరాలు తవరాలు తెలియదు కదా. ఆ రోడ్డు మీద చూసి ఎమ్మటే వచ్చి జడ వేయించుకుంటాను, నువ్వు వెళ్ళు నువ్వు వెళ్ళు అని నేను అన్నాను అనమాట. అంటే కాదమ్మా రామ్మ రామ్మ రెడీ అయ్యిందు కానీ అని తీసుకో వాళ్ళు వచ్చారు, చూశారు. కొట్లోనే మా నాన్న పక్కన కూర్చున్నాను, చూసుకున్నారు. వెంటనే వెంటనే అన్నీ కుదిరిపోయినాయి. పెళ్లి సంబంధం కూడా కుదిరింది అనమాట. పెళ్ళి అయిపోయింది. పదిహేను వెళ్ళి పదహారు వచ్చింది, పెళ్ళి అయింది. ఏమీ తెలియని అమాయకత్వం. నేను ఇప్పుడు ఆడపిల్లలకి అమాయకత్వం, వంట చేత కాదు, ఏమీ చేత కాదు. పెళ్ళైన తర్వాత నేను నా అమాయకత్వంతో మా వారిని కోపం తెప్పించి చాలా ఇబ్బందులు పడ్డాను. పని చేత కాక, అన్నీ వివరం తెలియక అలాంటి వాటి వాటితో వారికి కోపం తెప్పించేదాన్ని.
అందరూ మంచివాళ్ళే, మా అత్తగారి తరపు వాళ్ళు అందరూ మంచివాళ్ళే. కాకపోతే మా వారు ఏంటంటే కొంచెం కోపం ఎక్కువ, ఏదైనా శుభ్రం చేయకపోయినా ఏదైనా చేయకపోతే ఊరకనే కోపపడేవాడు అనమాట. ఇక అట్లా నేను చాలా చాలా ఇబ్బందులు పడ్డాను. ఎందుకంటే పని చేత కాదు, ఎవరంత అంటే తెలివితేటలుగా అంత అబ్బలేదన్నమాట. ఎప్పుడు ఆటలు ఆటలు ఇవేనమాట. నేను ఇప్పుడు చెప్పే అమ్మాయిలకి చెప్పేది ఏంటి అంటే, పెళ్ళి కాకముందే చక్కగా పనులు నేర్చుకోండి. ఇంట్లో పనులన్నీ చక్కగా నేర్చుకోండి. బాధ్యత బాధ్యతలు ఇంట్లో బాధ్యతలాగా బాధ్యతగా ఎలా ఉండాలి అన్నీ చక్కగా అన్నీ తెలుసుకొని ఉండాలి. ఎందుకంటే పెళ్ళైనాక మీరు కూడా నాలాగా ఇబ్బంది పడకూడదు అని చెప్తున్నాను. పెళ్ళి కాకముందే చక్కగా పనులన్నీ నేర్చుకోండి. చదువుకుంటుంది చదువుకోండి, పనులు నేర్చుకోండి. ఖాళీ టైంలో పనులు కూడా చేయండి. అమ్మకు సాయం చేస్తూ ఉంటే పనులు అయ్యే అబ్బుతాయి. అప్పుడప్పుడు చిన్న చిన్న కూరలు వండటం కొంచెం కొంచెం అట్ట అట్ట చిన్న చిన్నగా అలవాటైతే అన్ని పనులు నేర్చుకొని అన్ని బాధ్యతలు తెలుసుకొని తెలివిగా ఉన్నారంటే పెళ్ళైనాక మీకు ఏ కష్టం తెలియదు అనమాట. మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం ఉండదు. ఎందుకంటే అవన్నీ తెలుసుకోక నేను పెళ్ళైనాక చాలా రోజులు చాలా ఇబ్బందులు పడ్డాను. అవన్నీ మీరు పడకూడదని చెప్తున్నాను. పెళ్ళి కాకముందే పనులన్నీ అమ్మ చెప్పిద్ది, మీరు ఇసుక్కుంటారనమాట. నేను ఆ పని చేయను, నేను ఈ పని చేయను, అది చేయను, ఇది చేయను అని ఇసుక్కుంటారు. ఇసుక్కోకండి. ఎందుకంటే మీకు ఈ చిన్న వయసులో తెలియదు, ఏమీ తెలియదు అనమాట. పెద్దవాళ్ళు ఎందుకు చెబుతారంటే మీ మంచి కోసమే చెబుతారు. ఇప్పుడు అన్ని పనులు నేర్చుకొని చక్కగా అన్ని తెలివితేటలు అన్ని బాధ్యతలు అన్నీ తెలుసుకొని ఉంటే రేపు పెళ్ళైనాక మీకు ఎలాంటి ఇబ్బందులు ఉండవు అనమాట. నేను అవన్నీ తెలుసుకోకనే పెళ్ళైన తర్వాత చాలా రోజులు చాలా ఇబ్బందులు పడ్డాను. ఇప్పుడు అవన్నీ ఏమి లేవు, కానీ కొత్తలో పడ్డాను అనమాట. కాబట్టి అందరు చక్కగా అమ్మ చెప్పినట్టు విని పనులు చేసుకో.